గైస్, ఎట్టకేలకు మా పొలానికి మా తోటకి fencing వేస్తున్నాం. మనం వ్యవసాయం ఎంత బాగా చేసినా ఎంత కేరింగ్గా చేసినా కూడా ముందు తోటకి రక్షణ అవసరం. ఈ రక్షణ పశువుల బారి నుంచి కానీ, దొంగల బారి నుంచి కానీ, వేరే ఇతర బాధల నుంచి కానీ, ఆక్రమణల బాధ నుంచి కానీ తప్పించుకోవాలంటే ఫస్ట్ ప్రొటెక్ట్ చేసుకోవాలి మనం. అప్పుడే మనం ఏం చేసినా కూడా కొంచెం ఫలితాలు ఇస్తుంది. దానిలో భాగంగా మేము కొని ఇన్ని రోజులైనా కూడా ఎన్ని కష్ట నష్టాలు పడ్డామో మా వదినమ్మ చాలాసార్లు చెప్పింది. అయితే ఇప్పుడైనా సరే కొద్ది ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ కూడా మా తోటకి చుట్టూరు fencing వేయిస్తున్నమాట. అది ఇన్నాళ్ళకి నెరవేరింది. ఇదేదో పెద్ద పోలవరం ప్రాజెక్ట్ లాగా చాలా రోజులైంది. దాదాపుగా మేము పని మొదలెట్టి ఇక్కడ మొత్తం ల్యాండ్ అంతా క్లియర్ చేసేటప్పటికి అధిక వర్షాలు వచ్చేసింది. ఎప్పుడూ లేనంత వర్షాలు. మేము ఈ తోట కొన్న తర్వాత అంత ముంపు అయితే ఎప్పుడూ రాలేదు. నీళ్లు అన్ని రోజులు నిలబడిపోయినాయి. దాదాపుగా ఈ నీళ్ళన్నీ బయటికి వెళ్ళి, అంటే మా పొలంలో కాదు, మా తోటకు వచ్చే దారి అంతా కూడా నీళ్లు నిలబడిపోయినాయి. ప్రొక్లైనర్ పని చేయాలన్నా తోట పని చేయాలన్నా కూడా ఆటంకం ఏర్పడి మూడు నెలలు పని ఆగిపోయింది. పని ఆగిపోయిన తర్వాత ప్రొక్లైనర్తో చుట్టూ ఉన్నటువంటి కంచె మొత్తం ఏదైతే న్యాచురల్గా ఉన్నట్టు కంచె తీయించేసామన్నమాట. దాన్ని ఏమంటే కోరాడు అంటాం కదా, ఆ కోరాడు తీయించేసాం. తీయించేసిన తర్వాత మళ్ళీ వచ్చినాయి వర్షాలు. సరే మళ్ళీ ఒక నెల మళ్ళీ పని ఆగిపోయింది. మళ్ళీ ఎట్టకేలకెలా అయితే కనుక ఇప్పుడు కొంచెం ఎండలు కొంచెం బాగా కాస్తున్నాయి, కొంత డ్రై అయింది. అయినప్పటికీ కూడా అడపాదడపా వర్షం పడుతుంది. తోట అయితే ఆల్రెడీ పూత దశలో వచ్చింది, చూపిస్తాను ఆ విజువల్స్ కూడా. ఇప్పుడు fencing వర్క్ అయితే మాత్రం దాదాపుగా పూర్తి అయిపోయింది. 10 మంది రోజు వర్క్ చేస్తున్నారు. చాలా కష్టంగా ఉన్నా కూడా ఇప్పుడు మేము ఏం చేసామంటే 6 అడుగులు రాయ తెప్పించానమాట మాచర్ల నుంచి. 2 అడుగులు భూమిలోకి ఉంటుంది, 4 అడుగులు పైకి ఉంటుంది. అంటే 7 అడుగులు వేసుకుంటే బాగుంటుందని అన్నారు, కానీ అంత ఖర్చు, ఇదే చాలా ఖర్చు. దీంతో ఫలసాయం ఎలా రాదు మీకు తెలుసు కదా. అయినప్పటికీ కూడా 6 అడుగులు వేయించాం. అలాగే మెస్లో కూడా టాటా fencing వేయించాం. మా వదిన గారు అంటారు కదా ఈ brand బాబు అని చెప్పేసి. అలాగా నేను ఏదైనా కొంచెం ఖర్చు ఎక్కువైనా కూడా మంచి క్వాలిటీకే చూస్తాను. దీంట్లో కొంచెం నాసిరకం తక్కువగా వస్తున్నా కూడా నేను టాటా అయితే తుప్పు పట్టదు, ఎందుకంటే తీర ప్రాంతం కదా, తుప్పు పట్టకుండా ఉంటుందని టాటా మెష్ వేయించాను. అలాగే పైన ఉన్నటువంటి లైనింగ్ వైర్ అంతా కూడా టాటాదే వాడాం. అది కూడా ఖర్చు ఎక్కువైనా కూడా ఇప్పుడు మా తోట ప్రొటెక్టెడ్ అయింది. ఇప్పుడు దానికి ఎదర ఒక గేటు పెట్టిస్తాం. గేటు పెట్టించిన తర్వాత ఇప్పుడు ఎలాంటి పశుపక్షాదులు కూడా నా తోటలోకి ప్రవేశించేటువంటి అవకాశం లేదు. ఇప్పుడు నా ఐడియాలజీకి అనుగుణంగా ఇక్కడ తోటలో మొక్కలు కానీ, పూల మొక్కలు కానీ, పండ్ల మొక్కలు కానీ, లేకపోతే ఇంటిగ్రేటెడ్ వ్యవసాయం అంటే సమీకృత వ్యవసాయ విధానం ద్వారా నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి. ఎంతో కొంత పాలేకర్ గారి దగ్గర భిక్ష తీసుకున్నటువంటి జ్ఞానం ఉంది. ఆ జ్ఞానంతో చేయాలనుకుంటున్నాను. నేనేదో ఇందులో డబ్బులు లక్షల లక్షలు సంపాదించాలనేది నా కోరిక లేదు. అట్లీస్ట్ ఈ భూమిని పరిరక్షించాలి, ఈ భూమిని పాడవకుండా చూడాలి అనేటువంటిది. ఎలాంటి రసాయనాలు, పురుగు మందులు లేకుండా సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో జీవామృతం ద్వారా కానీ వీటి ద్వారా కానీ చేయాలని అనుకుంటున్నాను. ఆల్రెడీ ఘనజీవామృతం తోటంతా కూడా వేసాము. అలాగే ఇంకా వేయాల్సి ఉంది. అలాగే దేశీయ ఆవుతో తయారు చేసినటువంటి జీవామృతం ఉంది. అలాగే ఆవు పేడ, నెయ్యి, పెరుగు వీటితో తయారు చేసినటువంటి అమృతం కూడా ఉంది. వాటిని కూడా చేస్తాము. అవన్నీ కూడా చేసి మరొకసారి దుక్కు దున్నించి ఈసారి అయినా కూడా కాపు బాగా రావాలని మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి, నాకు సపోర్ట్ చేయండి. ప్రకృతి భగవంతుడు ఆ సపోర్టుతో తోట ఈ ఏడాది మంచిగా బాగా అయితే ఇమీడియట్గా అయితే రాదు. ఇదంతా కూడా ఒక 9 నెలల్లో బాబు ఎలా పెరుగుతాడో తోట కూడా అంతే. ఒక సంవత్సరం పట్టచ్చు, 2 సంవత్సరాలు పట్టచ్చు. సాధ్యమైనంత వరకు కూడా భూమిని బాగు చేసి భూమిని పాడవకుండా సేవ్ the soil అనేటువంటి భాగంలో ఈ ప్రకృతిలో నా వంతు సహకారం నా తోట ద్వారా చేసి ఫలాలు నేను తినాలని, నా కుటుంబం తినాలని, మన కుటుంబ సభ్యులందరికీ ఇవ్వాలని ఆశయంతో చేస్తున్నటువంటి ఈ బృహత్ కార్యక్రమానికి మీరందరూ కూడా వెనుదన్నుగా నిలబడాలి, సపోర్ట్ చేయాలి. అంటే ఏం లేదు, మీరు సజెషన్స్ ఇవ్వాలి, కామెంట్ రూపంలో నాకు తెలియని విషయాలు తెలియజేయాలి. I'm always student, I'm always learning. So that కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయని నా తోటకు సంబంధించినటువంటి ప్రతి డెవలప్మెంటు వీడియో ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అలాగే మీ దగ్గర ఉన్నటువంటి సూచనలు, సలహాల రూపంలో, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్లో చాలామంది శాస్త్రవేత్తలు ఉండొచ్చు, వ్యవసాయదారులు ఉండొచ్చు, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, అలాగే వ్యవసాయం పట్ల అవగాహన కలిగి ఉండొచ్చు, అలాగే సేంద్రియ విధానం మీద farming చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు. ఏదైనా మీకు తెలిసిన సలహా ఏదైనా ఉంటే తప్పనిసరిగా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదంటే కనుక నా మెయిల్ ఐడి కూడా మీకు ఇస్తాను, దాని ద్వారా కూడా మీరు తెలియజేయచ్చు. మీరు ఇచ్చినటువంటి ప్రతి విలువైన అమూల్యమైన సూచనలు, సలహాలను నేను తూచా తప్పకుండా పాటించి నా తోటను బాగు చేయడానికి, మా తోటను బాగు చేయడానికి, ఈ ఫలాలను అందరికీ పంచడానికి మీరు సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
తోటలో వేయడానికి మునగ మొక్కలు డెవలప్ చేసామండి. ఇంటికాడే ఒక నర్సరీ బ్యాగులు తెప్పించి అందులో గుంటూరు నుంచి తీసుకొచ్చినటువంటి విత్తనాలను పాతాము. అవి కూడా బాగా మొలకెత్తినాయి. వీటిని డెవలప్ చాలా పెద్ద అయిపోయినాయి. మధ్యలో వర్షాలు రావడం వల్ల తీసుకెళ్ళటం ఆలస్యమైంది. అవి తోటకు తీసుకెళ్ళటానికి కారులో పెడుతున్నామండి. ఇదిగోండి ఎంతెంత సైజు ఎదిగినాయో చూడండి. కొన్ని కొన్ని అయితే కనుక నాకంటే ఎత్తు ఎదిగిపోయినాయండి. ఈ మొక్కలు తీసుకువెళ్ళి మనం పొలంలో చుట్టూరు వేయిందాం. అలాగే చలమలు ఉన్నాయి కదండి, ఆ చలమల చుట్టూ వేస్తే కనుక వాటర్ని అబ్జర్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మొక్కల్ని చాలా లేట్ అయిపోయింది. చిన్న మొక్కలు ఉన్నప్పుడే వేసేయాలి. కానీ అధిక వర్షాలు ఉండటం వల్ల పొలంలోకి తీసుకెళ్ళటం ఆలస్యమైంది. ఇప్పుడు తీసుకెళ్ళి పాతిస్తానమాట అండి. ఇదిగోండి, ఇలాగా మనకి తొట్టి రాకుండా ఉండటం కోసం ఇలాగ టవల్తో లాగి కట్టి వీళ్ళు ఫిక్స్ చేస్తారనమాట అండి fencing. చూడండి, ఓ ఇద్దరు లాగితే ఇద్దరు కడతా ఉంటారన్నమాట. ఈ రకమైనటువంటి పద్ధతిలో ఉంటాయి. దానివల్ల ఏంటంటే టైట్గా ఉండి మనకి fencing కుంగిపోకుండా ఉంటుంది అన్నమాట. ఇదేమో సపోర్టింగ్ వైర్ అండి. పైన కింద కూడా మెస్ జారిపోకుండా ఉండటం కోసం.
ఇది మన పొలానికి వేసినటువంటి రక్షణ వలయం అన్నమాట అండి. చూశారు కదా, ఇది ఇప్పుడు దాకా మీకు చెప్పినటువంటి fencing అన్నమాట. ఇదంతా మా సరిహద్దు తోట. ఇటు చూసుకుంటే కనుక ఇది మన పొలం అన్నమాట. ఇదంతా తోట ఉన్నది, మీకు చాలాసార్లు చెప్పాం. అటు మామిడి ఇదంతా కూడా కొబ్బరి ఉంది. కొన్ని చెట్లు మేనేజ్ వచ్చినాయి. ఈసారి తొలకరలో వాటిని రిప్లేస్ చేయాలి, కొన్ని పోయినాయి. అట్లాగే భూమిని బాగు చేస్తే సేంద్రియ వ్యవసాయం పద్ధతిలో మనకు ఎరువులు వేస్తే కనుక మొత్తం ప్రొటెక్ట్ అవుద్ది. ఇప్పుడు ఖాళీ సమయంలో మనం ఇక్కడ ఉన్నాం కదండి, దాదాపుగా అందరూ కూడా పశువులు ఇందులో తోలేయటం, పాడు చేయటం, లేకపోతే అందిన కాడి కాయలు కోసుకుపోవటం, లేకపోతే రాలిపోయినటువంటి కొబ్బరి పట్టుకెళ్ళిపోవటం ఇలా జరుగుతుంది. ఇంకా అలాంటి దానికి అవకాశం లేదు. ఇప్పుడు ఎలాగా గేట్ పెట్టేస్తాం. ఇప్పుడు చూడండి మెష్ ఎంత టైట్గా ఉందో, చాలా ప్రొటెక్టివ్గా ఉంది. అంటే ఇది 4x4 inches mesh మాట అండి. ఇది టాటా మెష్. ఇక్కడ తీర ప్రాంతం అయినా కూడా ఎక్కడ కూడా తుప్పు పట్టేటువంటి అవకాశం లేదు. రాయి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది చూడండి. బాల్ కొడితే తిరిగి వచ్చేసి అంత టైట్గా ఉంది. అయితే దీని మెయింటెనెన్స్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. కొంతమంది దారులు పెట్టేయటం, కొంచెం మెష్ను వంచేయటం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి చేయకోకుండా చూడాలి. చూడండి పక్షుల కిలకిల రావాలి ఎలా ఉన్నాయో. తోట అంటే అదేనండి, ఎంత సస్యశ్యామలమైనటువంటి వాతావరణంలో పక్షుల కిలకిల రావాలు, చక్కటి ఒరిజినల్ ఆక్సిజను, పచ్చటి తోట, ఇంతకంటే ఏం కావాలండి? ఇది మన తోట యొక్క వాతావరణం చాలా బాగుంది కదండి. ఇప్పుడు వర్షాలు ఎక్కువగా ఉండటం వల్ల ఈసారి కొంచెం ఈ మొక్కలు కూడా బాగా వచ్చేసినాయండి. ఈ కలుపు మొక్కలు విపరీతంగా వచ్చినాయి. ఆ పక్కనే కొబ్బరి వేసాము, ఒక తమిళనాడు వెరైటీ, అవి కూడా చూపిస్తాను రండి. అక్కడ తమిళనాడు వెరైటీ పొట్టి వెరైటీ అన్నమాట అండి. అవి ఎలా ఉన్నాయో ఒకసారి చూసొద్దాం రండి. ఇది తమిళనాడు వెరైటీ అండి. ఇది జస్ట్ కొబ్బరి చెట్టు 6 అడుగులు మాత్రమే ఎదుగుతుంది అన్నమాట అండి, అంతకంటే ఎక్కువ ఉంది. అసలు ఇదంతా వేద్దామని అనుకున్న అర ఎకరంలో. అయితే కొంతమంది రైతులు ఏమన్నారంటే ఇవి ఈ నేలకు బతుకుతాయో లేదో అని అనుమానం పెట్టారు. దాంతో నాకు డౌట్ వచ్చి ఒక 20 మొక్కలు ట్రయల్ కోసం తీసుకొచ్చాను. ఒక 3 months అయిందండి వేసివి. జస్ట్ ఇప్పుడిప్పుడే కొంచెం ఈల్డ్ వస్తుంది. ఇది వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే కనుక 3 yearsకి ఈల్డ్ వచ్చేస్తుందని చెప్పారు. అయితే మొక్క బతికి బట్ట కట్టాలి కదా. నేను 20 మొక్కలు వేసాను. 20 మొక్కల్లో 1-2 మొక్కలు తప్ప మిగతా అన్నీ కూడా బాగానే ఉన్నాయండి. మరి సో వీటిని ప్రొటెక్ట్ చేయాలి. చేస్తే కనుక మనకి 3 yearsలో కనుక ఇది కొంచెం ఆశాజనకంగా ఉంటే ఓ అర ఎకరంలో ఇది వేద్దామని ఇప్పుడు మీకు చూపిస్తాను దీని విజువల్స్. నాకు ఆ కంపెనీ వాళ్ళు పంపించినటువంటి విజువల్స్ కొన్ని ఉన్నాయి. పొట్టి మొక్కలు అన్నమాట అండి. పొట్టి మొక్కలు 6 అడుగులు మించేలో జస్ట్ ఇలాగా మనం కాయ కోసుకోవచ్చు అన్నమాట. 3 ఏళ్ళు ఈల్డింగ్ వస్తుంది అన్నాడు. 3 ఏళ్ళు కాకపోతే ఇంకొక 6 సంవత్సరం వచ్చినా కూడా మనకి హ్యాపీ. ఇందులో 2 రకాలు ఉన్నాయి. గ్రీన్ వెరైటీ ఉంది, బెంగళూరు వెరైటీ ఉంది, ఎల్లో వెరైటీ. నేను 10 మొక్కలు అయ్యి 10 మొక్కలు ఇవి వేసాను. చూద్దాం ఈసారి సమ్మర్ అయితే కనుక ఇవి ఎలా ఉంటాయో చూసి దాన్ని బట్టి ప్లాన్ చేద్దాం. ఇవండి తమిళనాడు పొట్టి వెరైటీ మొక్కలు అన్నమాట అండి. ఆ విజువల్స్ మీకు చూపిస్తాను నేను. వాళ్ళ ఈల్డ్కి వచ్చినటువంటి మొక్కలు కొనే ముందు తెప్పించినటువంటి విజువల్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు.
ఇది 4x4 అన్నమాట అండి. అంటే ఇందులో 3x3 ఉంటుంది, 2x2 ఉంటుంది. ఇది 4x4 అంట. ఈ గ్యాప్ ఉంది కదండి, ఇది 4x4 diamond mesh అనమాట. ఇది బై ఆర్డర్ తయారు చేస్తారు. ఇది ప్యూర్లీ టాటా మెష్ అనమాట అండి. ఇందాక చెప్పాను కదా, టాటా మెష్. సో పైన వైరు ఇలా జారిపోకుండా ఉండడం కోసం పైన ప్రొటెక్టివ్గా ఇది కూడా టాటా వైర్ వేసి ఇట్లా మెలిపెట్టారన్నమాట అండి. అంటే ఇప్పుడు చూడండి మీకు టైట్గా ఉంది. ఇది లేకపోతే ఏమవుతుందంటే కొద్దిగా లూజ్ అవుతుందన్నమాట. అందుకోసం ఇట్లా పెట్టాము. చూడండి ఓవరాల్గా అయితే బాగానే ఉంది. అయితే దీన్ని ఎవరు పాడు చేయకోకుండా ఉండాలి. ఇప్పుడు కంచె వేయడంతో పొలానికి తోటకి కొంచెం అందం వచ్చింది, రక్షణ వలయంగా కూడా ఉందండి. చూడాలి సాగు ఎలా చేస్తాము, దీన్ని ఎలా ప్రొటెక్ట్ చేస్తాము, పొలం ఎంతవరకు సత్ఫలితాలు ఇస్తుంది అనేది కాలమే నిర్ణయించాలి. భగవంతుడి ఆశీస్సులు కూడా మనకుపై ఉండాలండి. చూడండి వాయిస్ చెప్తున్నంత సేపు పక్షుల కిలకిల రావాలు ఎలా ఉన్నాయి చూడండి. అంటే ఎంత న్యాచురల్గా ఉందో చూడండి. వాళ్ళకి అర్థమైపోయినట్టుంది, నేను మాట్లాడినప్పుడు ఆగిపోయినాయి మళ్ళీ. హోయ్ పలకండి, ఇప్పుడు వినిపిస్తున్నాయండి మీకు? భలే సవ్వడి బాగుంది కదా. ప్రకృతిలో పక్షులు కిలకిల రావాలి. మా ఇంటికాడ కూడా అంతేనండి. తెల్లారిందే పక్షులు ఆహారం కోసం చాలా చాలా అరుస్తూ ఉంటాయి. నేను అంతకుముందే లేచిపోయి ఉంటాను. అంటే అవి పిలుచుకుంటూ ఉంటాయి అనుకుంటా, మిగతా పక్షుల్ని, మిగతా సాటి మిత్రుల్ని వాళ్ళని పిలుస్తాయి అనుకుంటా. అవి వస్తే మేము వాటికి బియ్యం వేయటం మీరు చాలా వీడియోస్లో చూసుంటారు కదా. అది కూడా నాకు చాలా ఆనందాన్ని ఇస్తుందండి. చాలా బియ్యం అవుతున్నాయి. వాటి కోసం కంకిలు కట్టించాము. అలాగే 6 నెలలకు సరిపడేటువంటి ఫీడ్ కూడా మేము ఎప్పుడు రెడీ చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు కంకులు కూడా వచ్చినాయి. మా వదిన గారు చూపిస్తారు బహుశా ఛానల్లో. చూడండి, మనతో పాటు ఉన్నటువంటి సమస్త జీవరాశులకు కూడా మనం ఆహారం అందించడం గొప్ప ఆనందాన్ని ఇస్తుంది కదండి. ఇది నాకు చాలా సంతృప్తి. డే నాకు వాటికి ఆహారం వేయడంతో మంచిగా డే స్టార్ట్ అవుతుందండి. సో ప్రకృతిలో మనం మమేకం కావాలి కదా, అవి కూడా జీవులే కదా. అందుకని వాటితో సాహసం చేయటం నాకు చాలా సరదాగా అనిపిస్తుంది. ఆ విజువల్ కూడా నా దగ్గర ఫోన్లో ఉండాలి, ఉంటే కనుక మీకు చూపిస్తాను నేను.
ఎట్టకేలకు ఈ పని fencing పని అయితే పూర్తయిందండి. చుట్టూరు వేయటానికి 310 రాళ్ళు పట్టాయండి. అలాగే 11 కేజీల టాటా మెస్ పట్టింది. అలాగే 2 కట్టలు, అంటే మన పైన ఒక వైర్ లాగించాం కదండి, సపోర్టింగ్ వైర్, అది లాగాం. అలాగే ప్రతి 10 రాళ్ళకి ఒక సపోర్టింగ్ రాయి పెట్టబడండి. ఇలా క్రాస్గా ఉన్నాయి చూడండి, అవి సపోర్టింగ్ రాళ్ళు. అలాగే ఎదర మన వెహికల్స్ రావడానికి, రేపొద్దున ఏదైనా పంట తీసుకెళ్ళడానికి వీలుగా ఉండటం కోసం ఒక 12 అడుగుల దారి అయితే ఉంచాము. అక్కడ గేట్ ఏర్పాటు చేయాలి. తోటలో మునగ మొక్కలు వేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. నేను గుంటూరు నుంచి తీసుకొచ్చినటువంటి కేరళ వెరైటీ విత్తనాలను ఇలాగ నర్సరీ బ్యాగ్లో పెట్టి ఇంటికాడ డెవలప్ చేసామండి. అవి తీసుకొచ్చి చుట్టూరు fencing కింద ఉంటుంది, ప్లస్ ఫలసాయం కూడా ఉంటుంది అని చెప్పేసి ఈ దేశవాళీ డెవలప్ చేసినటువంటి ఈ మొక్కల్ని తీసుకొచ్చి ఇంటికాడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పాతించండి. అలాగే బార్డర్లోను, అలాగే నీటి వసతి అంటే మనకి తోటలో 4 రకాల చలమలు ఉన్నాయండి. ఆ చలం దగ్గర అయితే కనుక వాటర్ అబ్జార్బ్ చేసుకుంటుందని చెప్పేసి ఈ చలమ చుట్టూరు ఈ మునగ మొక్కలు వేయించానండి. అంటే మా ఎదురుగుంట పార్క్ ఎదురుగుంట ఒక చలం ఉంది. అలాగే తోటలో వేరే చోట్ల కూడా ఇంకొక 3 చలమలు ఉన్నాయి. అంటే మన రెయిన్ హార్వెస్ట్ అనమాట. పడినటువంటి ప్రతి వర్షపు చినుకు కూడా అందులో స్టోర్ అవుతుంది, ప్లస్ వాటర్ టేబుల్ కూడా డెవలప్ అవుతుంది. అలాగే నేను తమిళనాడు నుంచి తీసుకొచ్చినటువంటి పొట్టి వెరైటీ మొక్కలకి కొంచెం అప్పుడప్పుడు నీళ్ళు వేయాలి కాబట్టి మనకు అక్కడ చలమ కూడా ఉన్నాయండి. అక్కడి నుంచి కూడా తీసుకొచ్చి వాటర్ వేయించానండి. ఇంకోటి ఈ దశలో ఉన్నాయి. 1-2 కొద్దిగా పాడైనా కూడా మిగతా అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయండి. ఇంకోసారి ఇక్కడ దుక్కదేసి జీవామృతం అప్లై చేస్తే కనుక కొంత పుంజుకునేటువంటి అవకాశం ఉంది. వాటిని కూడా మీకు త్వరలో చూపిస్తానండి.